చదువుకున్న పిల్లలకి అమ్మఒడి ద్వారా మరి అనేకమైనటువంటి విద్యార్థులు లబ్ధి పొందింది. ఈ యొక్క సచివాలయం ద్వారా పెన్షన్ మరి వాలంటీర్ల ద్వారా తెల్లవారకు ముందే 4 గంటలకే మరి వికలాంగులైతే, వృద్ధులైతే, మరి ఒంటరి మహిళలైతే ప్రతి ఒక్కళ్ళు కూడా తలుపు తట్టి నేను వచ్చాను అవ్వా అని ప్రతి ఒక్కళ్ళు కూడా పెన్షన్ ఇచ్చి ఆ యొక్క ముసలివారి ద్వారా కానీ మరి వికలాంగుల ద్వారా ఆనందాన్ని వ్యక్తపరిచినటువంటి సంస్థ సచివాలయం. ఇప్పటి వరకు ఈ యొక్క డీబీటీ ద్వారా, నాన్ డీబీటీ ద్వారా కనీసం 29 కోట్లు రెంటాల గ్రామానికి కేటాయించడం జరిగింది. పేద ప్రజలకి మరి అది ఉపయోగించడం జరిగింది.
నాయకులు మన ఊరికి బాగా అందుబాటులో ఉండి ఏం రోడ్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది దగ్గరుండి రోడ్లు పోపిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. దగ్గరుండి ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు. ఏం కావాలంటే ఆ ఊరికి అవి చేసుకొస్తున్నారు. ఈయన బాగా చేస్తున్నాడు, 4 సార్లు గెలిచాడు. ఇతని వల్ల ఇబ్బంది లేదు, అందరికీ అందుబాటులో ఉంటాడు, కలిసి మాట్లాడతాడు. ఎవరు వెళ్ళినా కానీ కలగలుపుకొని మాట్లాడతాడు.
మాకు గవర్నమెంట్ ఇదే కావాలనుకుంటున్నామండి. పథకాలు కూడా మాకు అన్నీ బాగానే వస్తున్నాయి. రైతు భరోసా అందింది మాకు, పింఛను కూడా 4ంటికే వచ్చి లేబట్టి ఇస్తున్నారు. మరి రైతు భరోసా బాగానే వస్తుంది మాకు. తక్కినవి కూడా అన్ని పథకాలు అన్నీ అందుతున్నాయి. అమ్మఒడి అన్నీ బాగానే అందుతున్నాయి మాకు. మళ్ళీ కూడా జగనే కావాలని అనుకుంటున్నాం మేము. మాకు రామకృష్ణాడే కావాలి మళ్ళీ కూడా. మేము చంద్రబాబు నాయుడిని నమ్మట్లేదండి. అప్పుడు రుణమాఫీ చేస్తానని కొన్ని మధ్యలోనే ఆపేసాడు. అందుకని కాబట్టి మేము ఆయన నమ్మట్లేదు.
నమ్మకం లేదు చంద్రబాబు మీద. ఇప్పుడు ఇంతకుముందు 14 సంవత్సరాలు చేసిండు కదా చంద్రబాబు, ఏం చేసిండు? ఇప్పుడు నేను వచ్చి కొత్తగా చేస్తానంటే ఏం చేస్తాడు?
పథకాలు పెట్టలేకపోయిండ్రు మాకు అర్థం ఏం లేదు.
అప్పుడు జగన్ ఆ పథకం ఈ పథకం అయితే శ్రీలంక అది ఇది అవుతుంది అన్నాడు కదా చంద్రబాబు. ఇప్పుడు అంతకుమించి నేను ఇస్తానంటుండే అప్పుడు శ్రీలంక ఇంకా డబుల్ కదా. అప్పుడు ఎట్టా నమ్మే జనం? చంద్రబాబు పవన్ కళ్యాణ్ హైదరాబాద్లో ఇల్లు కట్టుకుంటారు. ఏడేం పని? ఇక్కడి నుంచి తరిమి కొడితే ఇదే హైదరాబాద్ నుంచి ఇటు వచ్చే పని లేదు వాళ్ళు.
హైదరాబాద్ వెళ్ళిపోండి.
హైదరాబాద్ నుంచి ఎంటర్ అయ్యే పని లేదు. ఈ ఒకసారి ఏడా ఇల్లు. కరోనా టైంలో ఊరుండేడా మన మొత్తం ఇల్లే. అది బెమ్మారెడ్డి లేడు.
వాలంటీర్ల వ్యవస్థ బాగుంది మాకు.
బెమ్మారెడ్డి నిన్నగాక మొన్న వచ్చింది ఆడికి. ఇల్లు లేదు, ఇక్కడ ఏడు లేదు. 7 మర్డర్ల కేసు, మర్డర్లు చేసిన కేసు బెమ్మారెడ్డిది. ఇంకేం చేసేది ఆయన? ఈసారి వస్తే 10 మర్డర్లు చేస్తాడు.
కట్టుకుంటున్నాను.
ఇల్లు కట్టుకున్నట్టు నిన్నగాక మొన్న వచ్చి మరి ఇంకా కట్టుకోక ఏం చేస్తాడు? ఏది కట్టుకున్నా లేదు లేదు ఛాన్స్ చంద్రబాబుకి లేదు. ఏది చెప్పినా వయసు అయిపోయింది చంద్రబాబుకి, ఇదే ఒకసారి లేట్ నాకు అంటుండు. ఈ దెబ్బ ఇంక రిటైర్ అయిపోతాడు, ఇంక హైదరాబాద్లో అడుగు పెట్టి ఇంకా ఆంధ్ర కూడా తొంగి కూడా చూడ్డు. ఈ ఒకసారి ఆయన చివరి ఆయన కూడా అంటుండగా ఇదే నా చివరి ఛాన్సు, ఏది చేసినా ఇంతకు మించి చేసేవాడు ఓడు లేడు. కానీ దానికి వచ్చి చేస్తారు ఇంకా ఏది ఎక్కడి నుంచి దానికి వచ్చి చేస్తారు అంటున్నా.
అన్ని పథకాలు బాగానే అని చెప్పి బాగానే.
ఇంతకుముందు అప్పుడు రుణమాఫీ అనబట్టి ఆ టిప్పులో కూడా 14లో గెలిచింది, కానీ లేకపోతే ఎందుకు గెలుతాడు చంద్రబాబు?
అప్పుడు కూడా జగన్ గెలిచేవాడు.
ఇంతకాడికి పథకాలు ఇచ్చేవాళ్ళు లేరు, జనాలకు అందుబాటులో తెచ్చేవాళ్ళు లేరు. వాలంటీర్లు కానీ అందరూ ఇప్పుడు ఊళ్ళో డాక్టర్లు కానీ మందులు కానీ ఏమైనా అందుబాటులో ఉంటుండ్రు.
చల్లారకు వచ్చేస్తుంది.
ఏదొచ్చినా కర్ణాటకలో మటుకు చంద్రబాబు కనుకుంటే సగం జనం చచ్చేవాళ్ళు అమెరికాలో చచ్చినట్టు. ఆ నుంచి హైదరాబాద్ నుంచి అడుగు కూడా ఈతలు పెట్టలే. మరి ఆ ప్రతిపక్ష నాయకుడు అయి ఉండి చంద్రబాబు కర్ణాటకలో ఎందుకు రాలేదు?
ఎందుకు చూసినప్పుడు ఆయన ఎందుకు చూడలేడు?
మరి ఆయన జనంలో ప్రేమ అంటే కొడుకు ఇద్దరు వచ్చి కర్ణాటకలో తిరగాలిగా.
అందుకో అడుక్కుంటేమో.
మరి అప్పుడు తిరగకుండా ఇప్పుడు వచ్చి అన్నీ ఎత్తి జనం పిచ్చోళ్ళ, ఇక వాళ్ళకాడికి తెలియకాళ్ళు జనాలు.
నా పేరు శ్రీరామ్ నాయక్. మా అబ్బాయి పేరు భరత్ నాయక్. ఒక అబ్బాయి పేరు అభి గౌతమ్ నాయక్. మా ఇద్దరు పిల్లలకి హిమోఫీలియా, ఇద్దరికి హిమోఫీలియా అయితే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో 14లో వెళ్ళాం. మా గ్రూప్ ఉంది, హిమోఫీలియా గ్రూపు. మాగంటి ప్రసాదరావు గారు మా డాక్టర్, ఆయన మంగళగిరి సొసైటీ ఉంది. ఆ రోజు వెళ్తే మాకు అపాయింట్మెంట్ ఇలా ఏమీ ఇలా. ఆ రోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రెండోసారి గెలిచినప్పుడు వెళితే చేస్తానండు. అయితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు హెల్త్ మినిస్టర్ నాని గారు ఉన్నారు. ఆయన పోయి ఊరకట్ట అట్లా అపాయింట్మెంట్ ఇచ్చాడు. మా గురించి ఆదుకున్నాడు, సంక్షేమ పథకాలు చేశాడు. ఒక్కొక్క పిల్లగాడికి నెలకు 10,000 చొప్పున ఇచ్చాడు. హిమోఫీలియా మందులు అంటే ఆ రోజు కష్టంగా ఉంది, హాస్పిటల్లో మందులు ఉండేవి కావు. ఈరోజు ఎప్పటికెప్పుడు మందులు ఎమర్జెన్సీకి ఇస్తున్నాడు. పైపెచ్చు మా ఎమ్మెల్యే గారితో మేము ఇక్కడికి మందులు చేయించుకున్నాం. 7 నుంచి 3 గంటల జర్నీ. ఈ 3 గంటల్లో బ్లడ్ బీడింగ్ అయ్యి కారిపోతుంటే ఎమ్మెల్యే గారికి చెప్పగానే లెటర్ పెట్టాడు, మాకు మందులు వస్తున్నాయి. ఇలాంటి మంచి పనులు చేస్తుంటే ఇంకా ఏమి ఇవ్వలేదనేది ఈ చంద్రబాబు నాయుడు మాట్లాడేదానికి ఎప్పుడు సాధ్యం కాదు. కానీ ఆయన చెప్పాడు, ఈయన చేసి చూపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళందరికీ నేనేంది అపాయింట్మెంట్ ఇచ్చేది అని మా పిల్లలు లాంటి వాళ్ళు 5,000 మంది ఉన్నారు మన ఏపీలో. తెలంగాణ గురించి మనకు కాదు, ఏపీలో 5,000 మంది ఉన్నారు. 5,000 మంది ఒక పిల్లగాడికి చిన్న గీత పడ్డా కానీ ఎంత ప్రాణం విలవిల్లాడిపోద్ది మాకు. దానికి ఆయన మా గురించి ఆలోచించి ఆదుకున్న దేవుడు ఆయన ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నాళ్ళు బతికినా కానీ చిరస్థాయిగా ఆయన పేరు చెప్పుకొని దేవుళ్ళలాగా భావిస్తాం మేము. ఈ బ్రహ్మారెడ్డి గారు వచ్చిందంటే ఈ మళ్ళీ ఫ్యాషన్ ఇష్టం వస్తుంది. ఆయనకేస్తే మళ్ళీ ఇంకా ఈ నియోజకవర్గం రావణ కష్టంలో అవుతుంది. ఆయన గెలవటం కూడా అంత మంచి వ్యక్తి కాదు. 7 మటలు చేయించినప్పుడే ఆయనకి ఇరుగు పోయింది.
మేమందరం జగన్కి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి మాకు మంచి మంచి చేస్తున్నాడు. విద్యా దీవెన వేస్తున్నాడు, ముసలోళ్ళకి పింఛన్ ఇస్తున్నాడు, వాలంటీర్లు పెట్టి బియ్యం ఇంటి అంతకుముందు రేషన్ బియ్యం దగ్గర కోటా దగ్గరికి వెళ్ళి నిలబడాల్సి వచ్చేది. ఇప్పుడు వ్యాన్లో వచ్చి ఇంటి దగ్గరకు వచ్చేస్తున్నారు. అన్నీ బాగా పథకాలు, రైతు భరోసా, సచివాలయాలు అన్నీ వ్యవస్థ బాగా తీసుకొచ్చాడు. ఇబ్బంది ఏం లేదన్న, బాగా చేస్తున్నాడు. అందుకని మాకు జగన్మోహన్ రెడ్డి అంటే చాలా చాలా ఇష్టం అన్న.
ఆ గ్రామం వరకు మొత్తం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఓటు వేయాలనుకుంటున్నాను.
కావాల్సింది మా ఎమ్మెల్యే గారు మాకు అన్ని సహారాలు సహాయం ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ఇప్పుడు జనం మధ్యనే ఉంటాడు, ఇప్పుడు అందుబాటులో ఉంటారు వాళ్ళు. బ్రహ్మారెడ్డి ఎక్కడో గుంటూరులో ఉంటాడు, ఏం చేయడు. కాకపోతే ఫ్యాషనిస్టులు ప్రోత్సహిస్తాడు.
వంతన నీట్గా మాకు 2 హైవేలు వచ్చి నేషనల్ హైవేలు పోతా ఉంటాయి గుంతలు లేకుండా నీట్గా.
మా ఊరు మొత్తం వచ్చి తిరిగి చూడమను.
మొత్తం ఇక్కడికి వచ్చి మన నియోజకవర్గంలో చూడమని వచ్చే వాళ్ళని. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలుతుడు, జగన్ సీఎం అవుతాడు.
పరిపాలన బాగుంది రెంటాల గ్రామంలో. బ్రహ్మారెడ్డికి ఛాన్స్ లేదు.
రెంటాల గ్రామమే కాదు, అంతటా
ఏంది ఏడా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా లేదు. మెడిసిన్ మాకు ఇచ్చారు ఇంటికాడికి వచ్చి.
వచ్చేస్తారు. వాళ్ళు పోయి అబ్బా కొడుకులు హైదరాబాద్ దాక్కోనరు.
మరి వాళ్ళ ఇళ్లలో దాక్కోవటం ఏంది, అడిగి పోవటం ఏంది? హైదరాబాద్ సిమెంట్ రోడ్లు ఎవరు పోసినారు? జగన్మోహన్ రెడ్డి పోసిండు. దీని విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కినాకనే 3000 చేసిండు. ఎందుకో 2000 దెబ్బలు తెంగటానికి కూడా జల్లా 2000 కాగితం, 2000 కాగితం జల్లకుండా పోయింది చివరికి.
రోడ్లు ఇచ్చా? అసలు ఈ సచివాలయాలు గవర్నమెంట్ తరఫున ఇప్పుడు ఉన్నాయా?
హాస్పిటల్
ఇంత హాస్పిటల్ కానీ, సచివాలయం కానీ, కేంద్రాలు కానీ, రైతు భరోసా కానీ మొత్తం ఈ టైంలో కట్టినాయగా.
కళ్యాణ మండపాలు,
సిమెంట్ రోడ్డు కానీ, కళ్యాణ మండపం కానీ, ఇప్పుడు కళ్యాణ మండపం కూడా స్లాబ్ కూడా అయిపోయింది ఈ కట్టేది.
CM relief fund
మరి
మరి మొత్తం పింఛన్లు కానీ అన్నీ మా ఊరికైతే బాగానే అవుతుంది. ఈ టైంలో అంటే ఇప్పుడు అప్పుడు మేము జెడ్పీటీసీ అయినా కానీ ఉపయోగం లేదు. పార్టీ పరంగా మొత్తం పక్కన పెట్టాడుగా. ఆ 5 సంవత్సరాల్లో ఒక 7 లక్షల రూపాయలు వర్క్ ఇచ్చాడు జిల్లా పరిషత్ ద్వారాగా. ఒక 7 లక్షలు వర్క్ ఇచ్చాడు 5 సంవత్సరాల్లో. పింఛన్లు ఆయన ఏదో ఇంకా 2 నెలలు ఉంది అనగా ఈయన ఇస్తా ఉండగా ఆయన ఆ 2 నెలలు ఇచ్చిండు.
జరుగులు.
లేకుంటే ఈడగా ఆయన అనకపోతే
పార్టీ వాళ్ళ వరకే ఇచ్చారు.
ఆ పార్టీ వాళ్ళు అప్పుడు ఆ టైంలో ఎన్ని ఉండయో ప్రతి ఊర్లో, ఈ టైంలో ఎన్ని ఉండయో కనుక్కో. ఆ టైంలో మండలం మొత్తం మీద 3500 3600 పింఛన్లు ఉంటే ఇవాళ 6000 అయినాయి. ఈ 5 సంవత్సరాల్లో ఒక వంతు పెరిగినాయి. వాళ్ళు 5 సంవత్సరాల్లో ఏమి కొత్త ఎన్ని ఇచ్చిండ్రు అసలు?
ఆ ముసలోళ్ళు ఈ బండ మీద ఎంతోమంది ఆడపడరు, వారం వారం తిరిగి
ఎంత ఉన్నాయి? ఇలా అంగన్వాడీలు ఉన్నారు.
ఎలా ఇళ్ళ కాడికి పోయి ఇచ్చింది.
అంగన్వాడీలకి అతని టైంలో ఎంత ఇచ్చారు?
3000.
7000 అతని టైంలో. నేను వచ్చినాక 5000 పెంచాడు. నేను 12,000 ఇచ్చినా అని చంద్రబాబు చెబుతుంది. ఏ టైంలో ఇచ్చిండో చెప్పమను.
అన్నీ అబద్ధపు మాటలేగా. వాళ్ళన్న పచ్చ చొక్కాలు తొడుక్కున్నోడికే పింఛన్ ఇచ్చిండ్రు. ఇవాళ పెన్షన్ రాలేదు అనేవాడు ఎవరు చెప్పమను పార్టీ పరంగా.
ఏదైనా ఊళ్ళో ఏదైనా
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒకటే చెబుతుండు, మనం ఊళ్ళో ఆపాలన్నా మనం ఆపే పరిస్థితి కాదు.
కులం లేదు, మతం లేదు,
ప్రజలు పైన జగన్మోహన్ రెడ్డి ఉండరు కాబట్టి ఇవాళ అచ్చం ఎమ్మెల్యేల మీద కూడా ఆధారపట్ల, పైన పథకాలు తీసుకున్నారు కాబట్టి ఇవాళ లేబర్ ఉన్నారు, ఒకరిని అడిగే పని లేదు.
లేదు. అన్నీ డైరెక్టేనా? ఎమ్మెల్యేలు ఇస్తున్నారు, డైరెక్ట్గా ఇస్తున్నారు.
ఇవాళ నువ్వు రాజకీయ నాయకుడు అని పోయి నువ్వు బతిలాడుకొని ఆయన కాడ కూర్చొని త్వరపడి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇవాళ డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్కి వస్తున్నాయి. ఇవాళ రాజకీయాలతో కూడా అవసరం పట్ల, వాళ్ళందరికీ వాళ్ళే పోతుండ్రు, స్వేచ్ఛగా తెచ్చుకుంటున్నారు, ఒకడికి రూపాయి ఇచ్చే పని లేదు, అకౌంట్లో పడుతున్నాయి.
ఏదైనా ఎమ్మెల్యేతోటే పని లేదు ఇప్పుడు.
వాళ్ళ సౌకర్యం వాళ్ళు చూసుకుంటున్నారు. దానికోసం రైతులు లేబర్ మొత్తం అటు మొగ్గుతురు. కానీ ఈయన ఇవాళ నేనేదో కొత్తగా వచ్చినాను, రావణ కష్టం వల్ల కాలుతున్నది అంటే ఏం కాలుతుంది రావణ కష్టం వల్ల? పోయిన దుర్గమ్మ టైంలో రావణ కష్టం వల్ల కారకపోతే ఏడుగురు ఎట్ట తెచ్చారు?
ఇంతకుముందు చేసి కదా.
ఆ పార్టీ అనేది ఆ ఎలక్షన్ 2 రోజులే. పార్టీ అయిపోయినాక నీవు టీడీపీ, కాంగ్రెసా, వైసీపీ అనేది మా ఊళ్ళో ఉండవు. టీడీపీ వాడికి ఆపద వచ్చినా ఆదుకునేదే, వైసీపీ వాడికి ఆపద వచ్చినా ఆదుకునేదే. ఆ రకంగా అందరూ నార్మల్గా, అందులో ఎక్కడైనా సోదరులు అనేవాళ్ళు లేరు, మొత్తం రెడ్డీస్ కాబట్టి ఏదో ఒక 4 రోజులు కూర్చొని మాట్లాడుకుంటారు, ఆ ఒక్కరోజు గడుపుకుంటాం. తర్వాత వీడికి వచ్చి ఆపద వచ్చినా ఒకళ్ళు ఒకళ్ళు సాయం చేసుకుంటాం. టీడీపీ నాయకులను మా చేత ఏం చేయించుకోలేదు వాళ్ళని కనుక్కో, మేము చేస్తే అబద్ధం అనుకుంటారు, వాళ్ళని కనుక్కోను. టీడీపీ అధికారం ఉన్నప్పుడు వైసీపీకి వాళ్ళు ఏం చేసినారు, వైసీపీ వచ్చినప్పుడు టీడీపీ వాళ్ళకి మేమేం చేసినాం అనేది చెప్పగలుగుతాం. అచ్చం టీడీపీ నాయకుడు ఈ రకంగా బొమ్మ వేసుకొని, టీడీపీ బొమ్మ వేసుకొని చెల్లు జేబులో ఉంటుంది, పింఛన్ తీసుకుంటుండ్రు చూపిత్తప. ఎవడికి పింఛను కానీ ఒక రైతు భరోసా కానీ ఏదైనా ఆపింది లేదు.
గవర్నమెంట్ పథకాలు
గవర్నమెంట్ ఇచ్చినట్టు మొత్తానికి వస్తూనే ఉన్నాయి.
పెన్షన్ వచ్చింది, రైతు భరోసా వచ్చింది. మా పిన్నికి కూడా ఇది ఏమంటారు, ఒంటరి మహిళ కింద వచ్చింది.
ఒంటరి మహిళ
45 సంవత్సరాల వాళ్ళకి వచ్చినాయి. నెక్స్ట్ మా చెల్లికి అమ్మఒడి వచ్చినాయి, కాలేజీ ఫీజు రీయింబర్స్ వచ్చింది. ఫస్ట్ నాకు మా అమ్మ నాన్న చనిపోయినాక నాకు ఏది లేదు, ఇది లేదు, రేషన్ కార్డు లేదు. రేషన్ కార్డు కోసం అడిగితే 5,000 అడిగారు మా ఊర్లో వాళ్ళే, TDP MLA.
టీడీపీ గవర్నమెంట్.
తర్వాత వైఎస్ఆర్ వచ్చినాక నన్ను 2 ఫోటోలు అడిగారు.
హలో,
2 ఫోటోలు తీసుకొని పోతే నాకు రేషన్ కార్డు వచ్చింది.
24 గంటల రేషన్.
24 గంటల రేషన్ కార్డు వచ్చింది. తర్వాత పెన్షన్కి పెట్టుకున్నా. జగన్మోహన్ రెడ్డి వచ్చిన 3 నెలలకు పెన్షన్ వచ్చింది.
గత గవర్నమెంట్లో వచ్చేసరికి ఒక వోల్టా సర్టిఫికేట్ బోరింగ్ చేయించుకొని వోల్టా సర్టిఫికేట్ తెచ్చుకోవడానికి మేము 3 రోజులు తిరిగాము. ఆ 3 రోజులు కూడా లంచం ఇచ్చి ఒక వోల్టా సర్టిఫికేట్ తెచ్చుకున్నాము. ఆ 3 రోజులు 5 రోజులు పట్టింది. అదే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఒక రోజులో అయితే సాయంత్రం కల్లా మనకు వోల్టా సర్టిఫికేట్ ఇచ్చారు. రూపాయలు డబ్బులు తీసుకోకుండా వోల్టా సర్టిఫికేట్ ఇచ్చేసారు. 3 రోజులు పని మానుకోవాలన్నా ఇంతకుముందు గవర్నమెంట్లో ఏదైనా కానీ ఒక రోజు కూలి మానుకోనైనా పోయి ఆఫీసులు కాడ కూర్చొని కూర్చొని ఒక రోజులో కాదు అది, 2 రోజులు 3 రోజులు పట్టేది. ఆ 3 రోజులు శాలలో పనులు ఆపుకొని పనులు చేయించుకున్నాము. ఇప్పుడు గవర్నమెంట్లో పోయినా కూర్చుంటే మధ్యాహ్నం సాయంత్రానికి పనులు చేసుకొని ఇంటికి వచ్చేస్తున్నాం. ఇవాళ ఊళ్ళోనే పని అయిపోతుంది.
రెండు చింతలు ఇట్లాంటి పోయే పని టౌన్కి ఇక్కడే మాకు అన్ని జరుగుతున్నప్పుడు మాకు కావాల్సింది అదేగా.
ఆఫీస్ పనులు దగ్గర కాబట్టి పోతే వాళ్ళు కూడా చేస్తూనే ఉంటారు.
అంతకుముందే బాగుపడాలి.
వాలంటీర్ వ్యవస్థ వచ్చినా
చుట్టూ తిరిగి తిరిగి సరిపోయింది, చెప్పులు అరిగిపోయింది మాకు.
ముసలోళ్ళు పోలేక కింద పడ్డ వాళ్ళు ఉంటారు క్యూలో నిలబడి.
పోయి
ఇవాళ బంగారం ఇంటికాడికి పోయి ఏలు ముద్ర వేసి ఇచ్చిపోతారు.
ఆరోగ్యశ్రీ కార్డులు కాంచి మొత్తం
ఏదైనా కావాల్సింది చెప్తే వాళ్ళు వాలంటీర్లు ఇస్తున్నారు మాకు.
మొత్తం ఇచ్చిపోతుంటే
దాన్ని కూడా ఇక్కడ సచివాలయంలో బాగానే చేస్తారు.
సచివాలయంలో ఏదైనా మనకు అవసరం పోతే వాళ్ళు
ఇవాళ ఎంఆర్ ఆఫీస్ కాడ అసలు మనుషులు కానొస్తున్నారండి. ఇక్కడ పని అయిపోబట్టే కాదు,
ఎండి ఆఫీస్ అయినా ఎక్కడైనా
ఎక్కడైనా మనుషులు కానొస్తున్నారు అసలు. ఏం పని ఇంకా అంత లెక్క?
ఎవడింటి ముందు వాడు
ఇక్కడే ఊళ్ళోనే అయిపోతున్నాయి పనులు. పనులు చాలా క్లియర్ కట్టుకునే అయిపోతున్నాయి.
జగన్మోహన్ రెడ్డి పార్టీలు లేవు, కులాలు లేవు, భేదాలు లేవు. ఎవరికైనా ఇవ్వమంటే మనకు వచ్చిన నష్టం ఏముంది? ఎవరికైనా ఇస్తాం, ఎవరితోనైనా పని చేయించుకుంటాం.
సంక్షేమమే తన శ్వాసగా తీసుకుని ఎల్లప్పుడూ ప్రజల కోసం పరితపించే ప్రజానాయకుడైన జగనన్నను గెలిపించడానికి నేను సిద్ధం. మీరు సిద్ధమా?